హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు టమాటా రోటి పచ్చడి చేస్తున్నానండి. కేజీ టమాటాలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు 100 గ్రాములు తీసుకున్నా. టమాటాలని నీట్గా కడుక్కోవాలండి. ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి కడుక్కోవాలండి. పచ్చిమిర్చి కడుక్కొని తొడియాలు తీసి ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. వేగాక టమాటా ముక్కలు కోసి పెట్టుకున్నాం కదండి, అవి వేసి కొంచెం సాల్ట్ వేసి కలిపి మూత పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు. టమాటాలు కొంచెం మగ్గాయండి. నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని అందులో వేసి కలిపి ఒక 2 నిమిషాలు మగ్గపెట్టుకుంటే అయిపోయిద్దండి. టమాటాలు, పచ్చిమిర్చి, చింతపండు మొత్తం ఇలా మగ్గిపోవాలండి. ఇప్పుడు రోటి పచ్చడి చేసుకుందాం. రోలు బాగా కడిగి తుడుచుకొని రోల్ని క్లీన్ చేసుకున్నాక సగం టమాటా ముక్కలు వేసుకోవాలండి. సగం టమాటా ముక్కలు వేసుకొని బాగా నూరుకోవాలి. కొంచెం టైం పట్టిద్ది అనమాట, కానీ రోట్లో పచ్చడి చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. మనం మిక్సీలో పెడితే అంత టేస్ట్ ఏమి అనిపించదు. అందుకని నేను ఎప్పుడు రోట్లోనే నూరుతాము. మాటల్లో పడి మర్చిపోయానండి, కొంచెం కల్లుప్పు వేసుకోండి, కొంచెం వేసుకోండి, చూసి వేసుకోవాలి, లేకపోతే ఎక్కువైపోయినా బాగోదు. తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే కష్టం కదండి. ఇలా బాగా మెత్తగా నూరుకోవాలండి. ఇలా మెత్తగా అయిపోవాలండి. ఇంకో వాయి కూడా ఉంది కదా, అది కూడా వేసేసి ఇలానే మెత్తగా నూరేసుకుందాం. ఇది కూడా మెత్తగా నూరేసానండి, అయిపోయింది. ఎత్తేస్తున్నా. ఇది నీట్గా ఎత్తేసిన తర్వాత దీంట్లో వెల్లుల్లిపాయి, జీలకర్ర వేసి బాగా దంచుకోవాలండి. బాగా దంచుకున్నాక మెత్తగా నూరేసానండి. ఇది బాగా మెత్తగా నూరేసాక ఆ పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడి తెచ్చి మళ్ళీ ఇందులో కలిపేయాలి. కలుపుకొని బాగా మిక్స్ చేసుకుంటూ మళ్ళీ కాసేపు బాగా నూరేసుకున్నామంటే పచ్చడి రెడీ అయిపోయిద్దండి. పచ్చడి మొత్తం మిక్స్ అయ్యేలా నూరుకున్నా. ఉప్పు ఇప్పుడే చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి, నన్ను తిట్టుకోకుండా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలిసిద్ది నేను చెప్పేది నిజమా అబద్ధమా అని.
పచ్చడి ఎత్తేసాక రోట్లో వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. ఆహా, నోట్లో బ్లాస్టే.
పచ్చడికి పోపు పెట్టుకుందామండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి వేడయ్యాక పోపులు వేయాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగాక దించి పచ్చడిలో కలిపేయడమేనండి. అంతేనండి, పచ్చడి రెడీ. ఆగండి ఆగండి, వెళ్ళే ముందు లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ నొక్కండి. పెట్టే ఫస్ట్ వీడియో మీకే వస్తుంది. అంతేనండి, బాయ్ బాయ్.